IPL 2025లో team India star, Royal Challengers Bengaluru opener Virat Kohli తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఈ మెగా టోర్నీలో భాగంగా చిన్నస్వామి స్టేడియం వేదికగా రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో king kohli హాఫ్ సెంచరీతో చెలరేగాడు. రాజస్థాన్ బౌలర్లను విరాట్ ఉతికారేశాడు. ఫిల్ సాల్ట్, పడిక్కల్తో కలిసి కీలక భాగస్వామ్యాలను నెలకొల్పాడు. విరాట్ 42 బంతుల్లో 8 ఫోర్లు, 2 సిక్సర్లతో 70 పరుగులు చేసి అవుటయ్యాడు. ఇక ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో చెలరేగిన virat kohli పలు అరుదైన రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. టీ20 క్రికెట్లో ఒకే వేదికపై 3500 పరుగులు చేసిన తొలి ఆటగాడిగా విరాట్ చరిత్ర సృష్టించాడు. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో 105 టీ20 ఇన్నింగ్స్లలో కోహ్లీ 3500 పరుగులు చేశాడు. అదే విధంగా టీ20 క్రికెట్లో మొదట బ్యాటింగ్ చేసిన సందర్భాల్లో అత్యధిక 50+ స్కోర్లు సాధించిన ప్లేయర్గా విరాట్ రికార్డులకెక్కాడు. ఇప్పటి వరకు కోహ్లీ తొలుత బ్యాటింగ్ చేసినప్పుడు 62 సార్లు 50 పైగా పరుగులు సాధించాడు. ఇంతకుముందు ఈ రికార్డు బాబర్ ఆజమ్ 61తో ఉండేది. తాజా మ్యాచ్తో బాబర్ రికార్డును కింగ్ బ్రేక్ చేశాడు. ఈ ఏడాది సీజన్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 392 పరుగులతో ఆరెంజ్ క్యాప్ రేసులో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు.